రైతు సోదరులందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఇక్కడ మాచర్ల దగ్గర ఉన్న మనం ఒక విలేజ్కి అయితే మనం ఈ ఫీల్డ్ విజిట్ చేయడానికి వచ్చాము. రైతు అనుభవం ఎలా ఉంది, ఇది ఈ తోట ఎలా పండిస్తున్నాడు, అసలు తోటలో ఏం కొట్టాడు, మొదటి నుంచి ఎలాంటి విత్తనం వేసుకున్నాడు, ఏం కొట్టాడు అనేది మనకి ఈ తోటలో నాకు చూస్తే మాత్రం అధిక పూత అధిక ఇగురు అనేది కనపడతా ఉంది. ప్లస్ దానికోసం ఏం చేశాడు అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉండబోతుంది. మనకి వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువగా కొత్తగా చూసే రైతులు ఎవరైనా సరే లైక్ సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ కూడా గ్రోత్ అయ్యే అవకాశం ఉంది. నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్కారం. నా పేరు హనుమంతరావు అండి.
ఓకే, ఏ ఊరు ఏంటి అసలు చెప్పండి మీరు.
మాది తేలుకొట్ల అండి, పల్నాడు డిస్టిక్, గురజాల మండలం.
ఓకే ఓకే ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు అసలు?
నేను పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి.
ఓకే, ఈ పన్నెండు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు కదా నువ్వు.
అవునండి.
అసలు మన దగ్గర మన ఊర్లో మన చుట్టుపక్కల ఎక్కువ ఎలాంటి విత్తనాలు వేస్తారు అసలు ఏంటి అసలు?
మా మా దగ్గర ఎక్కువగా నాటు విత్తనాలు వేస్తారండి మిర్చి.
ఓకే
నేను ఈ సంవత్సరం వరంగల్ చూసి ఈ సింగిల్ పట్టి అనే విత్తనం వేయటం జరిగింది.
ఓకే,
ఇది మొన్నటిదాకా అసలు పూత లేదండి, అసలు తక్కువగా ఉండే. ఇప్పుడు బాగా వచ్చింది. వసుధా కొట్టినాక బాగా వచ్చిందండి.
వసుధా కొట్టారు.
అవును.
ఓకే, అసలు ముందు వసుధా కొట్టక ముందు మీరు ఈ ఒక అరవై రోజులు డెబ్బై రోజులతో ఎనభై రోజుల తోట కదా అది, దీనికి మొదటగా అసలు ఏమేమి మందులు స్ప్రే చేసుకునే వాళ్ళు?
నేను ఎస్ఎల్ఆర్ మరి ప్రగాజిస్ ఇవే ఎక్కువగా కొట్టుకుంటూ వచ్చాను.
కొట్టుకుంటూ వచ్చారు.
ఇచ్చబాన్ వాళ్ళది గ్యారంటీ సూపరు.
ఓకే, రీసెంట్గా మీరు ఏ మందు కొట్టారు?
నేను రీసెంట్గా వసుధాను ఎస్ఎల్ఆర్ వన్ ట్వంటీ ఫైవ్ అది కొట్టాను. ఇచ్చబాన్ ఇచ్చబాన్ కంపెనీ వాళ్ళది గ్యారంటీ సూపర్ అనేది కొట్టాను.
మంచి మీకు ఓకే ఓకే
బాగుందండి, బాగా వచ్చింది. ఇగురు కూడా బాగా వచ్చింది. వసుధా కొట్టినాక ఇగురు బాగా వచ్చింది. మన సన్న బొడ్డలేక పూత బాగా వచ్చింది.
ఓకే, వచ్చిన ఇగురు పక్కన ఖచ్చితంగా మనకి మనకి ఆ బొడ్డు అనేది పక్కా ఉంది. వచ్చిన ప్రతి ఇగురు దగ్గర కూడా మనకి బొడ్డగా వస్తా ఉంది, అంటే పూత మంచిగా పడ్డది మాకు.
అవునండి, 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 బాగుందండి.
అయితే నేను అనేది ఏంటంటే అసలు మీకు ఈ వసుధ అనేది ఎట్లా ఎలా తెచ్చుకున్నారు మీరు?
నేను యూట్యూబ్లో Janatha Agriculture యూట్యూబ్ ఛానల్ చూశాను.
ఓకే,
అన్నయ్య బాగా చెబుతున్నాడు మందుల గురించి. దాన్ని చూసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. బాగుందండి, రిజల్ట్ అయితే బాగుంది.
ఇప్పుడు వసుధ కొట్టి కరెక్ట్గా ఎన్ని రోజులు అవుతుంది మీరు?
ఆరు రోజులు అవుతుందండి కరెక్ట్గా.
ఆరు రోజులు అవుతుంది.
వాళ్ళు కొట్టాలి,
ఇవాళ మళ్ళీ కొడతావు వేరే మందు. ఓకే, ఈ ఆరు రోజులలో నువ్వేం అబ్జర్వ్ చేసావు?
కొట్టాలి.
వసుధ కొట్టిన తర్వాత నీకేం వచ్చింది అసలు? నీకు నీకేం చెప్పారు యూట్యూబ్ లో వాళ్ళు? ఏం వస్తుందని చెప్పారు, ఏం వచ్చింది చెప్పు నాకు.
ఇగురు వస్తుంది అని చెప్పారండి. ఇగురు బాగా వచ్చింది. పూత కూడా బాగా వస్తుంది అన్నారు. బాగా వచ్చిందండి పూత కూడా. బొడ్డెలు బాగా చూడండి, బొడ్డెలు బాగున్నాయి, బొడ్డెలు బాగా వచ్చినాయి.
ఒకసారి చూపి బ్రదరు. ప్రతి గనుపు దగ్గర మనకి చిట్టు.
ప్రతి గనుపు గనుపుకి చిట్టాకు బారింది. దగ్గర దగ్గర గనుపులు వచ్చినాయి.
ఓకే, మొగ్గ బాగా వచ్చిందండి.
మొగ్గ బాగా వచ్చిందండి.
అసలు మొగ్గ అంటే మీకు దగ్గర దగ్గర పదిహేను క్వింటాల కాపు ఇప్పుడే పడే విధంగా ఉంది ఈ తోట.
అవునవును,
మీరు ఒక్కసారి పదిహేను క్వింటాల కాపు పడిద్దా అండి?
మీదే మీరే మీ పేరేంటి?
నా పేరు రామకృష్ణ అండి.
రామకృష్ణ. మీరు ఎక్కడ?
పక్క చేను.
పక్క చేను. మీరేం వేశారు?
నేను వేరే మందు కొట్టాను.
ఆహా, మీరేం విత్తనం వేశారు?
ఇతను నేను సూపర్ టెన్.
సూపర్ టెన్ వేశారు. ఇప్పుడు మీ పక్క తోటలో, మీరు పక్క తోట కదా, ఏనా ఎన్ని రోజులు అవుతుంది మందు కొట్టి మీరు? కరెక్ట్గా ఆరు రోజులు అవుతుంది.
నేను ఆరు రోజులు
మీరు రోజు అబ్జర్వ్ చేస్తున్నా అన్నారు తోటని. ఇప్పుడు ఇతను రైతు కొట్టింది ఏనా, కానీ నీ పక్క తోట కదా, నువ్వేం వచ్చింది? ఇప్పుడు నువ్వు చూసావు కదా, ప్రతిరోజు చూస్తున్నావు ఈ తోటని.
మొన్నటికి వాళ్ళకి చేను నలుపు వచ్చింది, మెద్దానం వచ్చింది, మొగ్గు మెత్తదనం వచ్చింది కాబట్టి మొగ్గు వచ్చింది, చిట్టాకు పారింది చేను.
మొగ్గు వచ్చింది. వచ్చిన ఈ చిట్టు ఆకు ఆకు పక్కన మొగ్గు వచ్చిందా? ప్రతి తోట కూడా మీరు ఇంతే ఉన్నారు. ప్రతి చెట్టు చూడండి మీరు, వచ్చిన చిట్టాకు పక్కన, చిట్టాకు అంటే ఇగురు పక్కన మొగ్గలు, ఎన్ని మొగ్గలు అంటే అన్ని మొగ్గలు ఉన్నాయండి.
వచ్చిందండి.
ఎలా ఉంది మీకు తోట చూడటానికి?
మందు కొట్టుకోవచ్చండి. బాగా నలుపు వచ్చింది చేను, మొగ్గు వచ్చింది, మెద్దానం మీద ఉంది.
నువ్వు చూసిన తర్వాత ఇంకేమనిపించింది నీకు ఈ తోటలో?
ఈ తోటలో నేను కూడా వేసుకోవాలని
నువ్వు కూడా కొట్టుకోవాలనిపిస్తుందా?
రైతుకు అనుబాటులో ఉందండి.
ఓకే, నువ్వు పక్క రైతు తోటను చూసి నువ్వు కొట్టుకుందాం అనుకుంటున్నావా? ఇప్పుడు నువ్వు ఇంకేం చూసావు దీంట్లో? నువ్వు వాడిన తర్వాత
దీనికి మన దాకా కాపు లేదండి. ఇప్పుడు కాపు చెట్టు అయింది, పదిహేను క్వింటాల కాపు చెట్టు అయిందండి ఇప్పుడు.
ఈ ఆరు రోజుల్లోనే పక్క మీరు ప్రతి చెట్టు చూసుకోండి సార్, వచ్చిన ఇగురు పక్కన మొత్తం మొగ్గ, మొత్తం మొగ్గ అండి.
పక్కా మొగ్గ వచ్చింది.
మీరు చూడండి, ఈ చెట్టు చూసుకోండి, ఇగో ప్రతి మొగ్గ చూడండి ఎంత మొగ్గలు వస్తున్నాయో. ప్రతి కొమ్మకు కూడా ఎంత మొగ్గ అనేది చూడండి ఒకసారి రైతు చూపిస్తున్నారు చూడండి ఎంత మొగ్గ అనేది. అసలు మనకి ఇది ఇంకొక మూడు రోజుల తర్వాత, మన ఇప్పుడు ఆరు రోజులు అవుతుంది, ఇంకొక మూడు రోజుల తర్వాత ఇదంతా పగిలిపోయి మనకి మొత్తం పూతలా కనపడతా ఉంటదండి. అసలు ఇంత పూత అనేది మీరు చూసారు ఎప్పుడైనా? అసలు అనుకున్నారా మన తోటలో? ఇటు రాని కొంచెం మీ ఇంత ఇంత పూత వస్తుందని మీరు అనుకున్నారు, ఇంత మొగ్గు వస్తుందని?
లేదండి, నేను ఊహించలేదు నేను ఊహించలేదు.
మీరు కొనే ముందే అనుకున్నారు అసలు?
అయితే ఇది రిజల్ట్ బాగా ఉంది. నేను ఎన్నో మందు కంపెనీ మందులే వాడతాను.
ఓకే
ఇది ఆర్గానిక్ బాగుందండి, రిజల్ట్ బాగుంది.
ఓకే. మీరు ఇంక పది మంది రైతులు కొట్టుకుంటే ఏమవుతుంది?
రిజల్ట్ పది మందికి కాదండి, వంద మందికి చెప్తాను, బాగుందండి.
ఎందుకు ఎందుకు కొడతారు? ఎందుకు?
ఎందుకంటే మరి రైతు బాగుందండి, ఇది రిజల్ట్ బాగుంది కదా, రిజల్ట్ బాగుంది, దిగుబడి కూడా వస్తుంది దీని నుంచి బాగా.
అవును, మీరు ఎన్ని క్వింటాలు కాపాడదు అనుకుంటారు ఈ మందు కొట్టిన తర్వాత?
నేను ఈ పూత మొత్తం సెట్ అయితే ఒక పది పదిహేను క్వింటాలకి సెట్ అయిద్దని అనుకుంటున్నాను.
ఇప్పుడే అంటే ఇంతకు ముందు కాయ కాకుండా ఇప్పుడు పదిహేను క్వింటాలు కాయ సెట్ అయిద్దా?
ఇప్పుడు ఇప్పుడు పది పది క్వింటాలు పది పన్నెండు క్వింటాలకు సెట్ అయిద్దండి.
ఇప్పుడే కానీ చేను లైన్లోకి వచ్చింది.
అవును
ఇప్పుడే లైన్లోకి వచ్చింది కదా.
కొంతమంది కొంతమంది ఏమంటే ఆగుతుంది.
అవును. అసలు ప్రతి రైతు వాడుకుంటే వాళ్ళ పొలంలో ఏం అను అనుభవిస్తారు అసలు వాళ్ళు? అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అసలు?
పెట్టుబడి తక్కువ అయిద్దండి. మిరగాయలో కాపు సెట్ అయింది. ఇప్పుడు కాపు లేకుండా పెట్టుబడి కారణంగా కాపులు లేవు.
ఓకే, అవును, కాపులు పడట్లేదు.
అవును,
అవును, నేననేది ఏంటంటే ఈ మందు ఎంత పెట్టి కొనుక్కున్నారు మీరు?
మేము ఆరు వందలు పెట్టుకున్నామండి.
ఎకరానికి లీటరు ఆరు వందలు పెట్టి కొనుక్కున్నారు.
ఆరు వందలు.
లీటరు.
ఈ ఆరు వందల రూపాయలతో మనకి ఇంత పూత అనేది మీరు అనుకున్నారు అసలు? మీరు మనసులో మీరు
నేను ఊహించ నేను ఊహించలేదండి, నేను ఊహించలేదు.
అసలు మీరు కొనే ముందు ఏమనుకున్నారు?
నేను కొనే ముందు ఏమో చూద్దాంలే అని చెప్పేసి.
ఓకే, అది కొనే ముందు చూద్దాంలే అనుకున్నారు.
అవును,
కానీ కొన్న తర్వాత ఈ ఆరు వందలు అనేది ఈ ప్రోడక్ట్ పెట్టొచ్చు అని మీరు అనుకున్నారు?
పెట్టొచ్చండి, పెట్టొచ్చు.
పెట్టచ్చు.
ప్రతి రైతు మిరప తోట వేసిన ఏ రకమైన విత్తనం వేసుకున్నా కానీ ప్రతి రైతు వసుధ వాడుకున్న రైతు ఖచ్చితంగా కాపు దింపుకుంటాడు. వంద పర్సెంట్ చెప్తున్నా నేను. వసుధ వాడుకున్న రైతు పది నుంచి పదిహేను క్వింటాల్ క్రాప్ సెట్ చేసుకోలేస్తాడు. మంచి ఇగురు వస్తుంది, మంచి పూత వస్తుంది. వచ్చిన ఇగురు పక్కన కూడా మన తోట మొత్తం మీరు ఎక్కడ చూపేమన్నా చూపిస్తా. ఈ తోటలో నేను మీరు వచ్చిన ఇగురు పక్కన ఎక్కడ పడితే అక్కడ మనకి అదేనా వస్తుంది, బొడ్డలు వస్తున్నాయి మొత్తం కూడా. ఆ బొడ్డల రూపంలో ఎంత పూత అనేది మీకు చూడండి, మీరే చూపిస్తారండి మీకు స్వయంగా. మీకు ఏ చెట్టు మీరు చూపించుకుంటే బాండి. ఇది చూడండి ఒకసారి, వచ్చిన ఇగురు పక్కన ఎంత బొడ్డలు వస్తున్నాయో ప్రతి ఇగురు చూడండి. ఏ చెట్టుకు చూసుకున్నా మనకి ఏ చెట్టుకు చూసుకున్నా బొడ్డలు చూడండి ఒకసారి. వచ్చిన ఇగురు పక్కన మీరు ఎన్ని బొడ్డలు అనేది ఒక మీరు ఇది అనుభవం మనం ఒకసారి వాడితేనే అర్థమవుతుంది రైతుకు కూడా. ఇప్పుడు చూడండి ఈ చెట్టు చూడండి, బొడ్డలు చూపి అన్న మీకు వచ్చిన ఇగురు పక్కన చిట్టాకు పక్కన దగ్గర దగ్గర గణపులతో ఎంత మనకి బొడ్డలు వస్తున్నాయో ఒకసారి చూడండి మీరు. ఎంత పూత వస్తుందో ఒకసారి చూడండి మీరు కూడా. ఎంత పూతతో ఇక్కడ చూడండి, ఇదంతా వచ్చిన పూత అండి. అంటే ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే నేను అతిగా కావాలని కాదండి, రైతుకు తెలియాలి. ఒకసారి ఈ చెట్టు చూడండి మీరు, ఎన్ని బొడ్డలు వస్తున్నాయో. ఆకు కూడా ఎంత నీట్గా గ్రీనిష్గా నల్లగా ఇది చూడండి. వచ్చిన ఆకు చిట్టాకు పక్కన బొడ్డలు వస్తున్నాయి చూడండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు కూడా. ప్రతి రైతు మీరు ఏ చెట్టు పట్టుకున్నా చూపిస్తాను నేను. ఏ చెట్టు అయినా తోటలో ఎక్కడికి వెళ్దామన్నా అక్కడికి వెళ్దాము, నేను చూపిస్తాను మీకు. రాండి మీరు కూడా నాతో రాండి అన్న. ప్రతి రైతుకు తెలియాలి, ప్రతి రైతు బాగుపడాలి. మన తోటలు వేసుకున్నాం ఇవాళ రేట్లో మనం ప్రతి రైతు కూడా క్రాప్ సెట్ చేసుకోవాలి, పూత రావాలి, ఖచ్చితంగా దిగుబడి తీయాలనేది నా కోరికతోనే మంచి ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయటం జరుగుతుంది. లాంచ్ చేశాము, వచ్చిన రిజల్ట్ మీరు చూడండి. ఈ చెట్టు చూడండి ఒకసారి, మీకు ఏ చెట్టుకి వెళ్దామన్నా వెళ్దాం. ప్రతి ఆకు సన్న ఇగురుతోని మెతకదనంతోని మనకి వచ్చిన ఇగురు పక్కన ఎన్ని బొడ్డులు ఉన్నాయో చూడండి మీరు కూడా చూడండి ఎంత బొడ్డులు. మీరు ప్రతి చెట్టు నేను ఎందుకు చూపిస్తున్నా ఒకసారి అర్థం చేసుకోండి. రైతు ఏదో చెప్పాడని కాదండి, వచ్చిన రిజల్ట్ కూడా ఆరో రోజు తర్వాత మనకి రిజల్ట్ అనేది కనపడడం జరుగుతుంది. ఖచ్చితంగా వసుధ వాడుకున్న పొలంలో వర్ణం లాగుంటుంది, అధిక దిగుబడి మీ సొంతం, అధిక పూత మీ సొంతం, ప్లస్ అధిక ఇగురు మీ సొంతం. ఇది ఎనీ టైం వాడుకోవచ్చు. సెకండ్ స్టెప్కైనా మొదటి స్టెప్కైనా అసలు మనకి పూత లేని తోటల్లో వాడుకున్నా సరే అధిక పూత మీ సొంతం. ఏమంటారండి హనుమంతరావు గారు?
బాగుందండి, బాగుందండి,
సార్ మీరేమంటారు?
వేసుకోవచ్చు అన్న.
మీరు పక్కన రైతు సారు కూడా వాడదామని అంటున్నారు. నాకు ఇప్పుడు వచ్చే ముందు సారు ఫోన్ చేశారు, అన్న తొమ్మిది ఎకరాల రైతు నాకు ఫోన్ చేశాడు, నాకు కావాలంటున్నాడు అంటే తోటను చూశాడు ఆయన, ఇంత పూత వచ్చింది కదా ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నాడు. నేను అనేది ఒకసారి మీరు కూడా చెప్పండి సార్, మీరు వాడారు కదా, మీకేం వచ్చింది? ఇంకా
బాగుందండి. నలుపుగా వచ్చింది, బాగా చేను నలుపు, మంచి నలుపు.
మంచి నలుపుతోని, ఎంత నలుపు అంటే అసలు మనకి ఇంత నలుపు వస్తుంది మనం కూడా అనుకోము. అంత నలుపు, అంత ఇగురు, అంతక పూత, అతక పిందె మనకు వచ్చిన చిట్టాకు పక్కన మనకని బొడ్డలు అనేది ఏ రేంజ్లో వచ్చాయో ఒకసారి చూడండి మీరు, చూపించా కూడా మీరు.
ఇంకేమంటారు ఈ ప్రోడక్ట్ గురించి? ఇంకా కొత్తగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా రైతులకు? ప్రతి రైతుకి
ప్రతి రైతు వాడుకోవాలి అని చెప్పగలుగుతా.
వాడుకోకుంటే ఏమవుతుందో చెప్పండి.
నష్ట చాలా నష్టపోతారండి.
ఎందుకు నష్టపోతారు రైతు?
ఎందుకంటే ఇంత కాపు రాదు కదండి, ఇంత కాపు రాదు. ఇప్పుడు పూత కానొస్తుంది కానీ రాలిపోతుంది. ఇప్పుడు పూత బాగా వచ్చిందండి, సన్నబొడ్డ బాగా వచ్చింది.
ఇది ఏదో చెప్ప రైతు చెప్పడం కాదండి, మీరు చూపించే లైవ్ లో మీరు ఏ చెట్టుకైనా చూసుకోండి, మీరు తోట అయినా మొత్తం కూడా చూసుకోండి.
ఏ చెట్టుకైనా చూసుకోవచ్చు, బాగుందండి.
ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు ఎవరైనా ఉన్నా కూడా వచ్చి చూసి కూడా మీరు చూసుకోవచ్చు. ఇదే ఊరన్నారు మీరు?
తేలుకుట్ల గ్రామం అండి.
తేలుకుట్ల గ్రామం, గురజాల మండలం. గురజాల మండలం తేలుకుట్ల గ్రామంలో ఈయన పేరు హనుమంతరావు. ఏ తోటను కూడా చూసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే నేను ప్రతి రైతుకు నాకు అధిక దిగుబడి తీయాలి, తీయాలంటే మంచి క్రాప్ సెట్ చేసుకోవాలని ఆలోచనతోనే మీ ముందుకు వచ్చిందే ప్రోడక్ట్ వసుధ అనే ప్రోడక్ట్. పక్క రైతులు కూడా మనకి చూస్తానని కూడా మనం కొట్టుకుంటానని కూడా చెప్తా ఉన్నారు. మీ తోట మొత్తం కూడా చూడండి ఎంత గ్రీనిష్ గా నలుపుతూ ఉన్నదో. ఇంకేం అబ్జర్వ్ చేశారు మీ తోటలో? ఏమన్నా ఫ్లవర్ డ్రాప్ అయిందా ఇంతకుముందు ఉన్నది?
అంతకుముందు ఫ్లవర్ డ్రాప్ అయ్యిందండి, ఎర్ర పిన్నిసే రాలుతుండే. ఇప్పుడు బాగా ఉంది, తక్కువ.
ఇప్పుడు రాలట్లేదా?
ఏదైనా
నాకైతే అక్కడ పినీసులు రాలినట్టు కానీ ఇప్పుడైతే కనపడట్లేదు.
లేదు లేదు, చాలా తక్కువ.
ఓకే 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 ఓకే.
ఇది ఇంతకుముందు బాగా రాలి, ఇప్పుడు కొంచెం తగ్గింది. అది
అది వసుధ గురించి, మన ప్రోడక్ట్ గురించి, చేసే పనితనం గురించి అయితే రైతు కరాఖండిగా ఖచ్చితంగా చెప్పడం జరిగింది. వాడుకున్న రైతులకి అధిక దిగుబడి మీ సొంతం, మీ తోట వర్ణంలా ఉంటది, అధిక పూత మీ సొంతం. అదేనంటే ఫైనల్ చెప్పాల్సింది.
అదేనండి.
ఇంకా
వాడుకోపోతే చాలా వరకు నష్టపోతారు రైతులు. రైతులు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నారు?
బాగుంది, బాగుంది, నేను చూసా కాబట్టి చెబుతాను.
ఓకే అండి. అది మన రైతుకు ఇక్కడికి వచ్చి మన ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. దాని ప్రకారం అయితే వసుధ రిజల్ట్ ఈ విధంగా ఉంది. పక్క రైతులు కూడా చెప్తున్నాడు మంచిగా వచ్చింది, గ్రీనిష్కి వచ్చింది, నలుపుదనంతో ఉంది, చిట్టాకు వచ్చింది, అధిక పూత వచ్చింది, పూత డ్రాపింగ్ కూడా అనేది లేదని చెప్తున్నారు. ఓకే అండి, మన ఛానల్ తరపున రైతుకు ధన్యవాదాలు చెప్దామండి. నమస్తే అండి రామకృష్ణ గారు.
ఓకే.